ఇక్కడ కొంతమంది పిల్లలు స్టూడెంట్స్ అయితే ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా స్కూల్ గురించి అడుగుదాం. అమ్మ, మీకు అమ్మఒడి కానీ మీ స్కూల్ స్టడీస్ కానీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. అంటే మాకు పడుతుంది అమ్మఒడి. నెక్స్ట్ స్కూల్ కూడా బాగుంది.
ఏ విధంగా టేబుల్స్, బుక్స్
అవన్నీ బాగున్నాయి.
మీకు ఏమేమి ఇచ్చారు?
మాకు computer, tab, next books, school bags అవన్నీ ఇస్తారు.
ఎవరు ఇచ్చారు?
జగన్ గారు ఇచ్చారు.
జగన్ గారు ఇచ్చారు. గత ప్రభుత్వం ఉండేటప్పుడు మీకు ఇవన్నీ వచ్చాయా?
లేవు, ఇవన్నీ రాలేదు. ఇప్పుడిప్పుడే అందుతున్నాయి ఇవన్నీ.
మరి మీ నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ గారే రావాలనుకుంటున్నాను.
స్టూడెంట్ అయితే వచ్చారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీకు జగన్ గారు ఏ స్కూల్ చదువుతున్నావు పాప నువ్వు?
Queen Mary Girls High School.
ఏ స్కూల్ చదువుతున్నావు?
Queen Mary Girls High School.
మీకు జగన్ గారు ఇచ్చిన పథకాలు కానీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, అన్నీ ఇస్తున్నారు. కంప్యూటర్, బుక్స్ అన్నీ ఇస్తున్నారు.
మరి ఫుడ్ కానీ టేబుల్స్ పరంగా కానీ?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగానే ఇస్తున్నారు. ఫుడ్ అన్నీ, చెక్కీలు మొత్తం అన్నీ బాగానే ఇస్తున్నారు.
స్టడీస్ ఎలా ఉన్నాయి?
స్టడీస్ కూడా బాగున్నాయి.
టీచర్స్
టీచర్స్ బాగా చెప్తున్నారు.
నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే.
మీకు జగన్ ప్రభుత్వంలో ఏం నచ్చింది?
ఏం నచ్చింది? అమ్మఒడి అన్నీ నచ్చాయి, మొత్తం స్కూల్ బుక్స్ అవన్నీ.
Please subscribe Dot News.